అందరికీ శుభములండి. ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో బండ మీద ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు, ఇసుక మీద ఇల్లు కట్టుకున్నటువంటి వారి మీద చెబుతున్నాను. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 వచనంలో బండ మీద ఇల్లు కట్టుకున్న వారు బుద్ధిమంతుని పోలి ఉండును, ఇసుక మీద ఇల్లు కట్టుకున్నటువంటి వారు బుద్ధిహీనులుగా పోలి ఉన్నారు. ఈ బండ మీద ఇల్లు కట్టుకున్నటువంటి వారు సజీవులు, ఇసుక మీద కట్టబడిన వాళ్ళు నిర్జీవమైనటువంటి వాళ్ళు, అనగా రక్షణ లేనటువంటి వాళ్ళు. అయితే Bible గ్రంథం ఏం చెబుతుందంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయంలో అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏదైనగా తమను వెంబడించి ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తు. వారందరూ ఒకే బండలోని త్రాగిరి, అనగా క్రీస్తులోనిది త్రాగిరి. మోషే బండను చూపించినప్పుడు నీళ్లు రావటం అనేది చూస్తున్నాము. ఆ నీళ్లు వాళ్ళు త్రాగారు. యేసుక్రీస్తు ప్రభువారు క్రొత్త నిబంధన గ్రంథంలో సమరయ స్త్రీతో ఏమంటాడంటే, నేనిచ్చు నీళ్లు త్రాగువారు మరి ఎన్నటికీ దప్పికొనడు. అనగా ఆ నీళ్లు అనేది దేవుని యొక్క వాక్యము. అందుకే ప్రభు మాటలు విన్నటువంటి వారికి నిత్య జీవము కలుగుతుంది. ఎక్కడ మనిషికి జీవము, నిత్య జీవము. ఈ యొక్క నిత్య జీవము ఎవరికి కలుగుతుందంటే ప్రభు యొక్క మాటల్లో నిత్య జీవము ఉన్నది. అందుకు నిర్గమకాండంలో 33వ అధ్యాయం 22వ వచనంలో, మరియు యెహోవా ఇదిగో నా సమీపమున ఒక స్థలం ఉన్నది, నీవు ఆ బండ మీద నిలవవలెను. దేవుడు ఏం చెప్పాడంటే మోషేకి, నా సమీపమున ఒక స్థలం ఉన్నది అని మోషేకి చెప్పాడు. ప్రభు కూడా ఈ మాటను ఏమన్నంటే, తండ్రి రొమ్మున ఆనుకున్న అద్వితీయ కుమారుడే ఆయన్ను బయలుపరచెను. ఆయన సమీపంలో ఉన్నటువంటి స్థలం ఎవరంటే క్రీస్తు ప్రభువారని మనం చూస్తున్నాము. 22వ వచనంలో, నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా బండ చందున నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళి వరకు నా చేతితో నిన్ను కప్పెదను. చూడండి 23వ వచనంలో, నేను నా చెయ్యి తీసిన తర్వాత నా వెనుక పార్శ్వమును చూసేది కానీ నా ముఖమును నీవు చూసి నీకు కనపడదని మోషేతో చెప్పాను. ఏమన్నా అంటే దేవుడు, నా వెనుకున్నటువంటి పార్శ్వమును మాత్రమే నువ్వు చూడగలవు కానీ నా ముఖమును నీవు చూడలేవు అన్నాడు. కానీ నా చేతిలో నుంచి నిన్ను కప్పుతాను అన్నాడు. అందుకే మనం Bible గ్రంథంలో కూడా చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారితో కొండ మీద రూపాంతరం ఉన్నప్పుడు మోషే, ఏలియా ఇద్దరు వచ్చి ఆయనతో మాట్లాడటం జరిగింది. మోషే ఒక పక్కయు ఏలియా ఒక పక్కయు మాట్లాడిండ్రు. యేసు ప్రభువారు శిష్యులు అక్కడ ఉన్నారు. మీకు ఒకటి, ఏలియాకు ఒకటి, ముగ్గురికి మూడు పర్ణశాలలు కూడా కడతామని చెప్పారు. పరలోకం నుంచి స్వరం వచ్చింది, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను అన్నాడు. ఎందుకు చెబుతున్నా అంటే, ఎవరైనా పరలోకానికి వెళ్ళాలి అంటే అది యేసుక్రీస్తు ద్వారా మాత్రమే. ఏది ఆది కాండములో నుంచి కూడా. అందుకే మృతులలో నుండి ప్రథమ ఫలముగా లేపబడినది యేసుక్రీస్తు ప్రభువారు తప్ప ఈ భూమి మీద ఎవరు లేరు.
ఆయన పునరుత్థానం ద్వారా, ఆయన ద్వారానే ఎవరైనా కానీ పరలోకానికి వెళ్ళాలి, పరలోకానికి వెళ్ళాలి. ఆయన ద్వారా తప్ప ఏ వ్యక్తి కూడా పరలోకానికి వెళ్ళలేడు. అందుకే క్రీస్తు ప్రభువారు నేను ద్వారమును ద్వారపాలకుడును నేనే. ద్వారం అంటే ఆ పరలోకానికి వెళ్ళటానికి ద్వారము ఆయనే, ద్వారపాలకుడు కూడా ఆయనే. అంతేకాకుండా మళ్ళీ ఈ యొక్క మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనంలో చూసినట్లయితే, మరియు నీవు పేతురు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోకపు ద్వారములు దాని ఎదుట నిలువనేరవు అన్నాడండి. సంఘాన్ని కట్టింది క్రీస్తు ప్రభువారండి. నీవు పేతురు ఈ నా బండ మీద నేను సంఘాన్ని కట్టాను అన్నాడు. సంఘం కట్టడం అంటే అర్థం ఏంటంటే ఆ సంఘము కొరకు, అనగా ప్రజల కొరకు చనిపోవటము, ప్రజల పాపముల కొరకు చనిపోవటము, మరణించడము, సమాధి చేయబడటము, తిరిగి లేపబడటము, క్రీస్తు ప్రభువారు కార్చిన రక్తము ద్వారా మనం పరిశుద్ధులుగా మళ్ళీ కావటం జరిగింది, నీతిమంతులుగా చేయటం జరిగింది. అందుకని అపోస్తులు సంఘాలను కట్టలేదు Bible లో. యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే సంఘాన్ని కట్టాడు. చాలామంది Bible తెలియక కొరింథీ సంఘము, గలతీ సంఘము, ఎఫెసీ సంఘము, తెస్సలోని సంఘం, అవి సంఘాల పేర్లు కాదు, మీరు పొరపాటు పడుతున్నారు. కొరింథీలో ఉన్న సంఘము, గలతీలో ఉన్న సంఘము, ఎఫెసీలో ఉన్న సంఘము, ప్రకటన గ్రంథంలో కూడా 7 సంఘాలని లేదు అక్కడ. ఎఫెసీలో ఉన్న సంఘములో ఉన్న సంఘాలని వ్రాయబడినాయి. అందుకని ఈ బండ మీద కట్టబడినటువంటి వారు ఎన్నటికీ నశించరు. అయితే ఇసుక మీద కట్టబడినటువంటి వాళ్ళు ఎవరనగా రక్షణ లేని వాళ్ళు, వ్యభిచారులు, దొంగలు, అబద్ధికులు, మాంత్రికులు, దేవుణ్ణి వెంబడించని వారు, దేవుని యొక్క స్వారూప్యంలోనికి మళ్ళీ రానటువంటి వారు, ప్రాచీన స్వభావము కలిగినటువంటి వారు, అవిధేయులు, విగ్రహారాధికులు, వీరందరూ కూడా ఎవరంటే ఇసుక మీద కట్టబడినటువంటి వారు. అయితే బండ మీద కట్టబడినటువంటి వారు సజీవులు, క్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యంలోనికి మార్చబడిన వారని Bible గ్రంథం చెబుతుంది. ప్రియ సహోదరుడా, మీ అందరికీ శుభములు. సత్యవాక్యం తెలుసుకోవాలనుకున్నటువంటి మీరందరూ, నాతో కలిసి పనిచేయాలనుకున్నటువంటి వారందరూ నాతో రండి. నేను మీకు నిజం చెబుతున్నాను, ఏమీ దాచుకొనడు David Paul. నాకు మీ డబ్బు వద్దు, మీ ఆస్తి వద్దు, ఏమీ అడగట్లేదు. మీరు సత్యవాక్యం తెలుసుకోండి. నేను మిమ్మల్ని ఆధారము చేసుకొని నేను మిమ్మల్ని డబ్బు సంపాదించుకోవాలనే పరిస్థితికి నిజంగా దిగజారలేదు. నాకు సొంత ఇల్లు లేదు, కారు లేదు, బైకు లేదు. సాధారణమైన వ్యక్తిని, సాధారణమైన జీవితం జీవిస్తున్నా. నా ఆస్తి నేను నిజం చెబుతున్నాను, 2 Bible తప్ప నా ఆస్తి లేదు. ఒకటి తెలుగు Bible, ఇంగ్లీష్ Bible, ఇదే నా ఆస్తి. మీరు కావాలంటే వెరిఫై కూడా చేసుకోండి. నేను సత్యవాక్యం కోసం జీవిస్తున్నా. నన్ను చాలామంది బాధ పెట్టారు, చాలామంది హింస పెట్టారు, చాలా భయంకరమైన ఫిల్తీ లాంగ్వేజ్ కూడా యూజ్ చేశారు. ఈవెన్ నన్ను హత్య చేయడానికి కూడా ట్రై చేశారు. గత 3 నెలల నుంచి హత్య చేయడానికి కూడా ట్రై చేశారు. కానీ మనము ఏ దినమునైనా చనిపోవటం అనేది అది వాస్తవము. కానీ సహోదరుడు, మీరు సత్యం తెలుసుకోండి, సత్యవాక్యం తెలుసుకోవాలని అందరికీ వందనాలు. శుభం.